Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము 8వ వచనము. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవునికి స్తోత్రములు. చక్కటి వాక్యాన్ని ప్రభు మన ముందు పెడుతున్నారు. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు, ఆయనను నమ్ముకొనువాడు ధన్యుడు. వానిని ఒక చెట్టుతో పోలుస్తున్నాడు. చెట్టు సాధారణంగా మనుషులకు పోలికనుగా ఉంటుంది బైబిల్లో చాలాసార్లు. అయితే ఈ చెట్టు ఎలాంటిదని అంటే ప్రతి కాలంలో కూడా పచ్చగా నుండి ఫలించునటువంటి చెట్టుతో పోలుస్తున్నాడు. అది అనుకూలమైన కాలము కావచ్చు, ప్రతికూలమైన కాలము కావచ్చు. అనగా మనము ప్రభునందు నమ్మిక ఉంచినప్పుడు మన చుట్టూన్నటువంటి పరిస్థితులు, whatever the circumstances may be, అవి మనకు భిన్నంగా ఉండొచ్చు. బట్ నువ్వు ప్రభునందు సంపూర్ణంగా విశ్వసించగలిగితే ఖచ్చితంగా ఒక చెట్టు నీటి తావున నాటబడిన చెట్టులాగా అది చిరకాలము పచ్చగా ఉంటూ ఫలించే చెట్టులాగా ఉంటుంది. చింతనొందదు, కాపు మానదు. ఎగ్జాక్ట్గా ఇది మన జీవితానికి మనం అప్లై చేయాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతావో ఆయన నీకు ఆశ్రయముగా ఉంటాడు. అంటే ఒక నీటి తావున నాటబడిన చెట్టులాగా. ఆ నీటి తావు ఎవరంటే మన ప్రభు అయిన యేసయ్య. ఆయన యందు నాటబడుట ఏంటంటే ఆయన యందు విశ్వసించుట. Whenever you trust in the Lord, నువ్వు ప్రభునందు విశ్వసించినట్లయితే ఇంకా జరగవలసింది ఆయన చూసుకుంటాడు. నీకు ఫలింపునిచ్చేవాడు ఆయన, అభివృద్ధి కలుగజేసేవాడు ఆయన. కాబట్టి ప్రభునందు విశ్వసించుదాము. ప్రతి కాలములోనూ చక్కగా పచ్చగా ఉంటూ ఫలించే చెట్టు వలె దీవించబడదాము. God bless you.